Hello all, welcome to AADHYA'S HANDMADE TALES. ఈరోజు ఈ వీడియోలో మనం డైసీ ఫ్లవర్స్ ఎలా క్రోషే చేయాలో చూద్దాం. అయితే నేను ఇక్కడ already three different types of daisy flowers అనేవి ప్రిపేర్ చేశాను. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఒక్కొక్కటిగా అన్ని వీడియోస్ కూడా నేను చూపిస్తాను ఎలా క్రోషే చేయాలో. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను ఏమైనా కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేనైతే ఇక్కడ two point five mm hook తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం మ్యాజిక్ రింగ్ వేసుకోవాలి. ఇలా మనం మ్యాజిక్ రింగ్ వేసుకున్న తర్వాత చూడండి, దీన్ని మ్యాజిక్ రింగ్ అంటారు. వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ట్వెల్వ్ స్టిచెస్ అనేవి సింగిల్ క్రోషే స్టిచెస్ అనేవి వేస్తాం. వన్ టూ త్రీ ఇలా ట్వెల్వ్ సింగిల్ క్రోషే స్టిచెస్ అనేవి వేసిన తర్వాత ఇలా దగ్గరికి పుల్ చేసుకోవాలి మనం టైట్గా. ఇదిగో ఇలా పుల్ చేసిన తర్వాత ఈ ఫస్ట్ ఈ రౌండ్ అయితే మనం ఫినిష్ చేయాలి స్లిప్ not వేసుకొని. స్లిప్ not వేసుకొని ఫినిష్ చేశాక ఈ థ్రెడ్ ఇక్కడ కట్ చేసేయాలి. సో ఇదైతే ఇలా వచ్చింది కదా, దీని చుట్టూ మనం ఫ్లవర్ పెటల్స్ అనేవి వేసుకోవాలి, క్రోషే చేయాలి. దీనికోసం నేను వైట్ కలర్ యాన్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ అయితే దీన్ని మనం స్లిప్ not వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ చైన్లో మనం ఇలా స్లిప్ not వేసుకొని త్రీ చైన్స్ వేసుకోవాలి. One two three. ఇప్పుడు మళ్ళీ త్రిబుల్ క్రోషే సెకండ్ నెక్స్ట్ చైన్లో త్రిబుల్ క్రోషే వేయాలి. సేమ్ స్టిచ్లో ఇంకో త్రిబుల్ క్రోషే వేస్తున్నాను. సేమ్ స్టిచ్లో ఇంకొక త్రిబుల్ క్రోషే వేస్తున్నాను. సో ఇక్కడ నేను త్రీ త్రిబుల్ క్రోషే వేసాను. మళ్ళీ one two three three chains వేసాక నెక్స్ట్ స్టిచ్లో మనం స్లిప్ not వేసుకోవాలి. మళ్ళీ త్రీ చైన్స్ వేసుకోవాలి. One two three. మళ్ళీ పక్క స్టిచ్లో నెక్స్ట్ స్టిచ్లో త్రీ త్రిబుల్ క్రోషే వేయాలి. One triple crochet, two triple crochet, three triple crochet. మళ్ళీ త్రీ చైన్స్, నెక్స్ట్ స్టిచ్లో స్లిప్ not వేసుకోవాలి. ఇలా ఇలా మనం లీవ్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి ఎండ్ వరకు.
ఇక్కడ నేను లాస్ట్ పెటల్ని కూడా ఒక స్లిప్ స్టిచ్తో ఫినిష్ చేశాను. ఇలా రివర్స్ తిప్పి ఒక చైన్ వేసుకొని ఈ థ్రెడ్ని కూడా కట్ చేసేస్తాను. ఇప్పుడు ఈ థ్రెడ్స్ని కూడా మనం కట్ చేసేద్దాం. ఆర్ మీరు బ్యాక్ లూప్స్లో పెట్టి ఈ థ్రెడ్స్ని కట్ చేయకుండా కవర్ చేయొచ్చు. సో ఇలా మన daisy flower అయితే రెడీ అయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సో ఇలా చిన్న చిన్న క్రోషే ఇవన్నీ మీరు బిగినర్ లెవెల్ నుంచి ఉంటాయి కాబట్టి మీరు కూడా ట్రై చేయొచ్చు మీకు నచ్చితే. Thank you for watching. Bye bye.